పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ నాటి చందమామ బేతాళ కథ. నష్టమైన విద్య. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని మళ్లీ శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అర్ధరాత్రి వేళ హాయిగా హంస తూలిక తల్పాన పడుకుని నిద్రపోవలసిన నువ్వు ఏ విధంగా ఉపాసకుడిలాగా ఎందుకు శ్రమ పడుతున్నావో నాకు తెలియట్లేదు. ఉపాసనలు ఎల్లప్పుడూ ఫలించవు. దానికి దృష్టాంతంగా ఒక విచిత్రమైన కథ చెబుతాను విను అంటూ ఈ కింది కథ ఆరంభించాడు. పూర్వం ఉజ్జయిని నగరాన్ని చంద్రప్రభుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు దేవస్వామి అనే బ్రాహ్మణుడు మంత్రిగా ఉండేవాడు. ఎంతో ధనికుడైన ఆ మంత్రికి చంద్రస్వామి అనే ఒక కొడుకు ఉండేవాడు. వాడు చిన్నతనంలోనే సరిగ్గానే చదువుకున్నాడు. కానీ పెద్దవాడు అవుతుండేసరికి జోదంలో పడిపోయాడు. అతనికి రాత్రింబగళ్ళు జోదం ఆడటం తప్ప ఇంకొక ఆలోచనే లేదు. ఒకనాడు అతను ఒక వీధిని పోతూ ఉండగా ఒక జోదపు అంగడి కనిపించింది. జోదగాళ్ల సందడి విని చంద్రస్వామి ఆ అంగడిలో ప్రవేశించాడు. నలుగురితో పాటు తాను కూడా జోదం ఆడసాగాడు. దురదృష్టం వల్ల అతని దగ్గర ఉన్న డబ్బంతా పోవటమే కాక అతను మిగిలిన వాళ్లకు బాకీ పడ్డాడు కూడా. వాళ్ళు సొమ్మివ్వమన్నారు. అతను ఎవరో వాళ్లకు తెలియదు. నేను మంత్రిగారి కొడుకును అంటే వాళ్ళు అంత తొందర చెయ్యరు. కానీ ఆ మాట వాళ్లతో చెబితే తాను జోదం ఆడుతున్న సంగతి తండ్రికి తెలిసి తన పరువు తండ్రి పరువు కూడా పోతుందని చంద్రస్వామి ఏమీ అనక అన్నింటికీ తల ఒగ్గి ఊరుకున్నాడు. జోదరులు చంద్రస్వామి మీద ఆగ్రహించి కర్రలతో మెత్తగా తన్నారు. చంద్రస్వామి స్పృహ తప్పినట్లు పడిపోయాడు. జోదపు అంగడివాడు రాత్రిదాకా చూశాడు. పడిపోయిన చంద్రస్వామి కదలానే లేదు. అతను చచ్చిపోయి ఉంటాడని అంగడివాడికి భయం వేసింది. అందుచేత వాడు అర్ధరాత్రి వేళ తన నౌకర్లను పిలిచి, వీణ్ణి తెల్లవారేలోపుగా అడవిలో ఏ పాడుపడిన నుయ్యో గొయ్యో చూసి పారేసిరండి అని చెప్పాడు. నౌకర్లు చంద్రస్వామిని మోసుకుని చీకట్లో అరణ్యానికి వెళ్లారు. ఎంత దూరం వెళ్ళినా వాళ్లకు పాడుపడిన నుయ్యిగాని గొయ్యిగాని కనబడలేదు. బరువేమో అడుగడుక్కు హెచ్చుతున్నట్లు తోచింది. ఈ శవాన్ని ఇంకా ఎంత దూరం మోస్తాం? ఇక్కడెక్కడా నుయ్యి లేదు గొయ్యి లేదు. వీణ్ణి ఇక్కడే వదిలిపోయి మన యజమానితో వీణ్ణి నూతిలో పారేశామని చెప్పేద్దాం అని వాళ్ళు కూలబలుక్కుని నౌకర్లు చంద్రస్వామిని అడవిలో ఒక చోట పడవేసి తిరిగి వెళ్ళిపోయారు. కాసేపటికి చంద్రస్వామి లేచాడు. కానీ దెబ్బలతో శరీరమంతా నజ్జు నజ్జు అయిపోయినట్లుంది. అతను ఆ బాధతో నడుచుకుంటూ తెల్లవారేసరికి ఒక యోగి ఉండే ఆశ్రమం చేరాడు. యోగి అతన్ని చూడగానే, రానాయనా, శోషపోయినట్లున్నావు, నీకు కావలసిన భోజనం ఇస్తాను రా అని ఆహ్వానించాడు. నట్టడవిలో ఉండే ఈ జడధారి తనకు కావలసిన భోజనం ఎలా పెడతాడా అని చంద్రస్వామి ఆశ్చర్యపడ్డాడు.
కానీ ఆ యోగి అనేక సిద్ధులు కలవాడు. ఆయన ఒక శక్తిని ఆవాహన చేసి, ఈ అతిథికి ఆతిథ్యం చెయ్యి అన్నాడు. వెంటనే చంద్రస్వామి చుట్టూ ఒక బంగారు నగరం ప్రత్యక్షమైంది. అతని ఎదుట ఒక దివ్యమైన భవనం కనిపించింది. ఆ భవనంలో నుండి అనేక మంది స్త్రీలు వచ్చి, అయ్యా దయచేయండి అని చంద్రస్వామిని ఆహ్వానించారు. అతను వాళ్ల వెంట వెళ్ళాడు. వారు అతని చేత చక్కగా స్నానం చేయించి కట్టుకోవడానికి మంచి బట్టలు ఇచ్చారు. అతని శరీరానికి అగరుగంధం పూశారు. తరువాత అతనికి దివ్యమైన భోజనం పెట్టారు. భోజనం చేసేటప్పుడు ఒక దివ్యమైన సుందరి వచ్చి అతని సరసనే కూర్చుని భోజనం చేసింది. భోజనం చేసి అతను హంసతూలికా తల్పం మీద పడుకుని నిద్రపోయాడు. బడలిక తీరి నిద్రలేచాక తాపీగా ఆ యువతిని గురించి విచారిద్దామని అనుకున్నాడు. కానీ నిద్రలేచి చూసేసరికి ఎదురుగా యోగి ఉండే పర్ణశాల, చుట్టూ అడవి మాత్రమే ఉన్నాయి. నగరం లేదు, స్త్రీలు లేరు, భవనాలు లేవు. యోగి అతని దగ్గరకు వచ్చి, ఏమైనా ఆతిథ్యంలో ఏ లోటు రాలేదు కదా, నీకు అంతా సుఖంగా జరిగిందా అని అడిగాడు. తమ దయ వల్ల అంతా సుఖంగానే జరిగింది స్వామి, కానీ నేను ఒక దివ్య సుందరిని చూశాను. ఆమెతో పరిచయం చేసుకోవాలని నాకు చాలా కుతూహలంగా ఉంది అన్నాడు చంద్రస్వామి. పిచ్చివాడా, నువ్వు చూసినదంతా నిజమనుకుంటున్నావా? అది నా విద్యా ప్రభావం చేత సృష్టించబడిన భ్రమ మాత్రమే అన్నాడు యోగి నవ్వుతూ. అయితే నా మీద దయ ఉంచి ఆ విద్యను నాకు కూడా దయచేయించండి స్వామి అని చంద్రస్వామి యోగిని వేడుకున్నాడు. నాయనా, ఈ విద్య సులువుగా అబ్బేది కాదు. దీనికోసం నువ్వు ప్రయత్నించలేవు. దీనికోసం నీటిలో మునిగి జపం చెయ్యాలి. ఆ జపంలో ఉన్న సాధకుణ్ణి మాయ చుట్టేస్తుంది. తాను మళ్ళీ పుట్టినట్లు, పెరిగి పెద్దవాడై పిల్లలను కనినట్లు భ్రమ కలుగుతుంది. అదంతా నిజమేననుకుని వాడు తన సాధనను మర్చిపోతాడు. అలా మర్చిపోకుండా ఎవడైతే ఇరవై నాలుగేళ్ల పాటు ఆ భ్రమ జీవితం గడిపి ఆ భ్రమలోనే అగ్నిప్రవేశం చేస్తాడో అటువంటి సాధకుడు విద్యను సాధించి నీటి నుండి బయటకు వస్తాడు. సామాన్యులకు ఈ విద్య సిద్ధించదు అన్నాడు. చంద్రస్వామి మొండిపట్టు పట్టి, అలా కాదు, విద్య నేను సిద్ధింప చేసుకుంటాను, మీరు అనుగ్రహించండి అన్నాడు. నీకు విద్య సిద్ధించకపోతే నీ సాధన విఫలం కావటమే కాక తగనివాడికి ఇచ్చినందుకు నేను సాధించిన విద్య కూడా నష్టమైపోతుంది సుమా అని యోగి చంద్రస్వామిని హెచ్చరించాడు.
తమకు ఎలాంటి నష్టమూ నేను కలగనివ్వను అన్నాడు చంద్రస్వామి. యోగి అతని మాట తీసివేయలేక విద్యను ఇవ్వటానికి నిశ్చయించుకుని, సరే, నువ్వు నీటిలో మునిగిన తరువాత అగ్నిప్రవేశం చేయవలసి వచ్చినప్పుడు నేను హెచ్చరిక చేస్తాను, సంకోచించకుండా అగ్నిప్రవేశం చెయ్యి. ఒకవేళ అది భ్రమేనన్న విషయం మర్చిపోతే నేను హెచ్చరించినప్పుడైనా జ్ఞప్తికి తెచ్చుకో అన్నాడు. అందుకు చంద్రస్వామి సరేనన్నాడు. తర్వాత యోగి తాను స్నానం చేసి చంద్రస్వామి చేత స్నానం చేయించి ఒక మంత్రం ఉపదేశించి నీటిలో మునిగి కూర్చుని మంత్రం జపించమన్నాడు. అంతా యోగి చెప్పినట్లే జరిగింది. తాను ఒక బ్రాహ్మణుడి ఎంట పుట్టినట్లు చంద్రస్వామికి తోచింది. తర్వాత అతను పెరుగుతూ ఉపనయనం చేసుకుని విద్యాభ్యాసం సాగించాడు. తర్వాత అతని పెళ్ళయింది. అతనికి పిల్లలు కలిగారు. వారు పెరిగి పెద్దవారు అవుతున్నారు. అతని జీవితం అన్ని విధాలా సుఖంగా వెళ్ళిపోతున్నది. ఇంతలో చంద్రస్వామికి గురువు చేసిన హెచ్చరిక వినబడింది. తాను విద్యాసిద్ధి కోసం జపం చేస్తున్న సంగతి స్ఫురణకు వచ్చింది. ఇక అగ్నిప్రవేశం చెయ్యాలి. ఆ భ్రమలోనే అతను అగ్నిప్రవేశానికి అంతా సిద్ధం చేశాడు. కానీ అతని బంధువులు, పెద్దలు, భార్య, బిడ్డలు చుట్టూ మూగి అయ్యయ్యో వద్దు వద్దు అని ఆక్రోశించసాగారు. అతనికి భయం పుట్టింది. నేను చచ్చిపోతే వీళ్ళంతా ఏమవుతారు అని అనుకున్నాడు. యోగి అగ్నిప్రవేశం చెయ్యమన్న మాట జ్ఞాపకం వచ్చింది. ఆయన తెలిసి చెప్పాడో తెలియక చెప్పాడో అని సందేహం కలిగింది. అయినా చంద్రస్వామి మనస్సు రాయి చేసుకుని అగ్నిలో ప్రవేశించాడు. కానీ అగ్ని కాలలేదు. చంద్రస్వామి నీటిలో లేచి నిలబడ్డాడు. అతడికి భ్రమ అంతా వదిలిపోయింది. ఒడ్డున నవ్వుతూ యోగి నిలబడి ఉన్నాడు. చంద్రస్వామి యోగి వద్దకు వచ్చి నమస్కరించి, స్వామీ, అంతా తమరు చెప్పిన ప్రకారమే చేశాను. కానీ అగ్నిప్రవేశం చేసినప్పుడు అగ్ని చల్లగా ఉందేమిటి అని అడిగాడు. నువ్వు ఏదో తప్పు చేసి ఉంటావు, అగ్ని చల్లగా ఉండడమేమిటి, ఆశ్చర్యంగా ఉంది అన్నాడు యోగి. నేను సరిగ్గా తమరు చెయ్యమన్నట్లే చేశాను అన్నాడు చంద్రస్వామి. నిజం ఇప్పుడే తెలుసుకుందాం అంటూ యోగి తన విద్యను ఆవాహన చేశాడు. కానీ విద్య రాలేదు. యోగి కంటనీరు పెట్టుకుంటూ, నీకు విద్య రాకపోగా నాకు వచ్చినది కూడా పోయింది అన్నాడు. బేతాళుడు ఇంతవరకు ఈ కథ చెప్పి, రాజా, చంద్రస్వామి అంతా సరిగ్గానే చేశాడు కదా, అతనికి విద్య ఎందుకు రాలేదు? గురువుకు ఉన్న విద్య కూడా ఎందుకు పోయింది? ఈ సందేహం నాకు తీరలేదు. ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా నువ్వు చెప్పలేకపోయావో నీ శిరస్సు పగిలిపోతుంది అన్నాడు. నా చేత మాట్లాడించడానికి అడుగుతున్నావు, కానీ ఇందులో సందేహానికి అవకాశం ఏమన్నది? చంద్రస్వామి తన భ్రమను నిజమనుకుని అగ్నిలో దూకటానికి తటపటాయించాడు. ఆ కారణం చేతనే అతనికి విద్య దక్కలేదు. అపాత్రుడికి విద్య ఇచ్చిన కారణం చేత గురువుకు ఉండిన విద్య కూడా నష్టమైపోయింది అన్నాడు విక్రమార్కుడు. ఈ విధంగా రాజుకు తిరిగి మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.